హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వీరాంజనేయులు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే దేవాలయం శ్రీ తేరల సిద్ధేశ్వర స్వామి దేవాలయం. ఈ క్షేత్రం మాచర్ల నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంలోని శివుణ్ణి సిద్ధేశ్వర స్వామిగా భక్తులు పూజిస్తారు. ఈ క్షేత్రంలో శివయ్య భ్రమరాంబ సమేత సిద్ధేశ్వర స్వామిగా వెలిశాడు. దేవాలయ ప్రథమ ద్వారం ఎదురుగా విఘ్నేశ్వరుడు దర్శనమిస్తాడు. ఈ దేవాలయంలోని శివలింగాన్ని పరశురాముడు 16,000 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించినట్టు ఇక్కడి స్థల పురాణంలో లిఖించబడి ఉన్నది. పూర్వం పరశురాముడు యుద్ధం చేస్తూ ఇక్కడికి వచ్చి విశ్రమిస్తుండగా పరమశివుడు కలలో కనిపించాడు. యుద్ధం జయిస్తే ఆలయాన్ని నిర్మిస్తానని మొక్కుకొని పరశురాముడు యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం జయించి ఇక్కడికి వచ్చిన పరశురామునికి పరమశివుడు కలలో కనిపించగా విగ్రహం కోసం కాశీ వెళ్ళి తిరిగి వచ్చే సమయానికి పరమశివుడు ఇక్కడ స్వయంభూగా భ్రమరాంబ సమేత సిద్ధేశ్వర స్వామిగా వెలిశాడు. ఈ దేవాలయంలో స్వయంభూగా వెలిసినటువంటి శివలింగాన్ని పుట్టులింగంగా, పరశురాముడు తీసుకువచ్చినటువంటి లింగాన్ని పెట్టులింగంగా భక్తులు పూజలు నిర్వహిస్తారు. ఈ దేవాలయంలోని నంది జీవకళ ఉడికి పట్టినట్టు కనిపిస్తుంది. శివలింగానికి ఎదురుగా ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ దేవాలయంలోని భ్రమరాంబ తల్లి స్వగ్రామం పక్కనే ఉండే రాయవరం గ్రామం. ఆ గ్రామం నుండి భ్రమరాంబ తల్లి కుటుంబీకులు ప్రతి శివరాత్రి రోజున ఉదయాన్నే 4 గంటలకు పట్టు వస్త్రాలు తీసుకొని అమ్మవారికి అలంకరిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న లింగం పుట్టులింగం. ఈ దేవాలయంలోని మరొక ప్రత్యేకత గోగర్భం. ఈ గోగర్భం తల్లి కడుపులో నుండి బిడ్డ బయటకు వచ్చినప్పుడు ఎంత పవిత్రంగా ఉంటాడో ఈ గోగర్భం నుండి బయటికి వచ్చిన వారు అంత పవిత్రులు అవుతారని ఇక్కడి స్థల పురాణంలో చెబుతుంది. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా భక్తులు ఎంతో నమ్మకంగా పూజించుకుంటారు. ఎందుకంటే కాశీలోని గోగర్భం కేవలం తేరల సిద్ధేశ్వర స్వామి ఆలయంలో మాత్రమే కలదు. మరే శివాలయంలో కూడా గోగర్భం లేదు.
కేవలం తేరల సిద్ధేశ్వర స్వామి ఆలయంలోనే మాత్రం కలదు. ఈ క్షేత్రం వివిధ రకాల దేవతామూర్తుల విగ్రహాలతో ఎంతో కమనీయంగా రమణీయంగా ఉంటుంది. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున అంగరంగ వైభవంగా స్వామివారి పూజలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. అత్యద్భుతంగా ఉంటుంది. ఈ క్షేత్రంలో శ్రీ సిద్ధేశ్వర స్వామి బలిపీఠం కూడా కలదు. ఈ క్షేత్రంలోని మరొక ప్రత్యేకత కోనేరు. ఈ కోనేరుని రుద్రగుండం అని కూడా అంటారు. ఈ కోనేరులో మధ్యలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో పరశురాముడు తెచ్చినటువంటి పెట్టులింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ కోనేరుని పరశురాముడు తవ్వినట్టు ఇక్కడి స్థల పురాణంలో చెప్పబడుతుంది. ఇవి కనిపించే శాసనాలు మొత్తం స్థల పురాణం శాసనాలు. ఈ కోనేరులో ప్రతి శివరాత్రి రోజున నీరు పెడతారు. ఈ కోనేటిలో స్నానం చేయడం వలన సకల పాపాలు తొలగిపోవునని భక్తుల అపారమైన నమ్మకం. ఈ దేవాలయం ఎంతో విశాలమైన స్థలంలో కలదు. ఈ దేవాలయం చాలా పెద్దది. ఈ దేవాలయంలో ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల వరకు పూజలు నిర్వహిస్తారు. ఈ శివలింగం బుగ్గమల్లయ్య స్వామి వారి శివలింగం. ఈ దేవాలయంలోని పరమశివుణ్ణి దర్శించుకున్న వారికి సకల సుఖాలు కలుగునని ఇక్కడి భక్తుల నమ్మకం. ఈ దేవాలయంలో మరొక ప్రత్యేకత నాగేంద్ర స్వామి పుట్ట. వచ్చే వారం మరొక దేవాలయంతో మీ ముందు.